బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ చేరిన ప్రతిపక్ష నాయకులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా, పత్రికా మిత్రులకు కూడా నమస్కారాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు మన రాజ్యాంగాన్ని ఏ విధంగా కూడా ఉండాలా, రాజకీయంగా కానీ, మన రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు కానీ, డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్కటి కూడా ఆ రోజే ఆయన కనపరిచి చేసిన దానివల్లనే ఈరోజు ఆ రకంగానే మన రాజ్యాంగం ముందుకు పోతా ఉంది, పరిపాలన కూడా అదే విధంగా ఉంది. కాబట్టి ఆయనకు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక బిఆర్ అంబేద్కర్ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన పెట్టిన నిబంధనలు, ఆయన పెట్టిన రాజ్యాంగ సవరణల గురించే ఈరోజు మనం ముందుకు పోతా ఉన్నాము. ఇదే విధంగా కూడా ఇంకా ముందుకు పోవాలని, ఆయన పెట్టిన ఆశయాలను నెరవేర్చాలని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా దాన్ని రాజకీయంగా తీసుకోకుండా అందరికీ ఉపయోగపడే విధంగా కూడా తీసుకోపోయే దానికి సహకరించాలని కూడా తెలియజేస్తున్నాము. రాజకీయంలో నేను ఆ పార్టీ ఈ పార్టీ చెప్పుకొని అంబేద్కర్ని ముందుకు పెట్టుకొని లేనిపోని ఇవి సృష్టిస్తుంటారు. దయచేసి అట్లా ఇవి లేకుండా అంబేద్కర్ అనేవాడు ఒక దళితులకే కాదు, ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి కూడా అంబేద్కర్ గురించి మాట్లాడే హక్కు అందరికీ ఉంది. ఒక ఎస్సీ ఎస్టీలే మాకు సంబంధించిన ఈ అంబేద్కర్ అని చెప్పుకుంటా ఉన్నారు, అది తప్పు. ఆయన ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి కులాలకు అతీతంగా ఆయన అందరికీ కూడా గౌరవించే హక్కు అంబేద్కర్కే ఉంది. కాబట్టి దయచేసి అంబేద్కర్ని చిరస్థాయిగా ఎప్పుడు కూడా మనం అందరూ కూడా మర్చిపోకుండా ఆయన్ని తెలుసుకోవాలని కూడా తెలియజేస్తూ, ఆయన చేసిన ఈ రాజ్యాంగ సంస్కరణలు, ఆయన చేసిన రాజ్యాంగ మనకు అన్ని కూడా మనం ఎప్పుడు కూడా చిరస్థాయిగా మర్చిపోకుండా అది ముందుకు తీసుకోవాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి.